మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీనివాస్ కె సైలస్. నేను సీనియర్ కన్సల్టెంట్ని, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. నేటి రోజుల్లో ఇండియాలో, ముఖ్యంగా భారతదేశ పౌరుల్లో ఎక్కువ శాతం డయాబెటీస్, మధుమేహం, షుగర్ వ్యాధి బారిన పడుతున్న వారి సంఖ్య ఎక్కువ అవుతూ ఉంది. మా ప్రాక్టీసెస్లో మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, నాలుగు ఐదు సంవత్సరాల పిల్లలు కూడా నా నాలుగు వందలు ఐదు వందలు పైన షుగర్ ఉన్నవారు చాలామంది ఉన్నారు. ఏంటి కారణాలు అని మనం మాట్లాడుకోగలిగితే ఇరవై శాతం అంటే డయాబెటీస్ బారిన పడినటువంటి పేషెంట్స్లో ఇరవై శాతం వారి కుటుంబ వారసత్వంగా వచ్చినటువంటి ఇబ్బంది అయితే, దానివలన అనగా హెరిడిటరీ లేకపోతే కుటుంబంలో తల్లికో తండ్రికో కుటుంబ సభ్యులకి ఎవరికో ఉండడం వల్ల వచ్చే వ్యాధి ఇరవై శాతం అయితే, మనం సొంతంగా తప్పు చేస్తూ తెచ్చుకుంటున్నటువంటి వ్యాధి శాతమే ఎక్కువ ఉంది, ఎనభై శాతం ఉంది. అందులో ప్రాముఖ్యంగా మన ఆహారపు అలవాట్లండి. ఆహారాన్ని ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోవడం, ప్రాసెస్డ్ ఫుడ్, ప్యాకెడ్ ఫుడ్, రెస్టారెంట్లో తినేటటువంటి ఆహారం, సరైనటువంటి పౌష్టిక విలువలు లేనటువంటి ఆహారం తినడం, తినేటప్పుడు మితంగా కాకుండా అమితంగా తినడం, అంటే చాలా ఎక్కువగా తినడం, అంతేకాకుండా తిన్నటువంటి ఆహారాన్ని మనం కన్జ్యూమ్ చేయకుండా డిపాజిట్స్ అయ్యేటట్టుగా మన క్యాలరీస్ని మనం వాడుకోకుండా, సరైనటువంటి వ్యాయామం లేకుండా ఒక దగ్గర కూర్చొని ఉండిపోవడం, ఒక దగ్గర పడుకొని ఉండిపోవడం, అదే పనిగా ఒక స్థలంలో ఉండిపోవడం వల్ల సరైనటువంటి వ్యాయామం శరీరానికి లేకపోవడం వల్ల మనం తిన్నటువంటి ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి ఫ్యాట్ డిపాజిట్స్, గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగినటువంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల మనం షుగర్ బా బారిన పడుతూ ఉన్నాం. ఈ ఆహారపు అలవాట్ల వల్ల డెబ్బై శాతం ఎక్కువగా డయాబెటీస్ బారిన పడుతూ ఉన్నారు. నేటి రోజుల్లో చాలామంది తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. చిన్నపిల్లలు సైతం చాలామంది వాకింగ్, జాగింగ్ లాంటివి వ్యాయామం చేయడానికి ఇష్టపడుతున్నప్పటికీ కూడా ఎందుకో ఈ షుగర్ వ్యాధిగ్రస్తులను తగ్గించలేనటువంటి దుస్థితి వచ్చింది. భయంకరమైనటువంటి మందులు వాడే పరిస్థితి వచ్చింది. చివరకు ఈ వ్యాధిగ్రస్తులు ఎంత స్థాయికి వెళ్తున్నారంటే స్థూలకాయంతో పాటు ఆరోగ్య సమస్యలు, కిడ్నీ, గుండె, థైరాయిడ్, చర్మ వ్యాధులు, కంటి సంబంధించినటువంటి సమస్యలతో పాటు సడన్ హార్ట్ అటాక్స్ రావడం, ఆర్గాన్స్ ఫెయిల్ అయిపోవడం లాంటివి విపరీతంగా దాడి చేస్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో చాలా మరణాలు కూడా చూడాల్సినటువంటి దుస్థితి వచ్చింది. అలా జరగకూడదనే ఉద్దేశంతో తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ వీడియోని చేస్తూ ఉన్నాం. గమనించండి, షుగర్ వ్యాధి ఏమీ నీకు పర్మనెంట్ వ్యాధి కాదు, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. షుగర్ వచ్చిన వారు మొట్టమొదటిగా చేయాల్సినటువంటి మొట్టమొదటి మందు ఏమిటంటే, మీరు బుర్రలోంచి నాకు షుగర్ వ్యాధి వచ్చింది కాబట్టి నా బ్రతుకు అయిపోయింది, నేను ఇంకేమీ తినలేను, నేను వ్యాధిగ్రస్తున్ననే విషయాన్ని మానసిక వ్యాధి నుంచి బయటకు రండి. షుగర్ వ్యాధి చాలా సింపుల్గా తగ్గించుకోవాల్సినటువంటి వ్యాధి అండి. దీన్ని వ్యాధి వ్యాధి అని పదేసార్లు సంబోధిస్తున్నాను కానీ ఇది వ్యాధి కానే కాదు, ఒక డిజార్డర్ అండి. కాబట్టి షుగర్ వ్యాధిగ్రస్తులు ఎవరైనా షుగర్ వచ్చిందని ఐడెంటిఫై చేయగానే మీరు బుర్రలో ఒక మానసిక ఆందోళనకు గురి కాకుండా ఉండడం చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. రెండో అంశం, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీ బరువు ఎంత ఉందో ముందు చూసుకోండి. బరువు ఉన్న వాళ్ళలో ఒకవేళ ఉదాహరణకు ఒక ఐదు అడుగుల ఐదు అంగుళాలు ఉన్నటువంటి మనిషి డెబ్బై కేజీలు ఉండడం రైట్ బరువు. ఎనభై తొంభై వంద కేజీల దాకా ఉన్నారా, వీరి వెయిట్లోంచి టెన్ పర్సెంట్ తగ్గడానికి ప్రయత్నం చేయాలి. ఫస్ట్ చేయాల్సిన పద్ధతి పది శాతం మీ బరువులో తగ్గగలిగితే మీ షుగర్ కంట్రోల్కి వచ్చేస్తుంది. ఒకటి. రెండో అంశం, మీ ఆహారపు అలవాట్లు ఎలాగున్నాయో చూడండి. మీరు అన్నాన్ని ఒకవేళ మూడు పూటలు తింటున్నారా, లేకపోతే డయా గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగినటువంటి ఫ్రూట్స్ని కానీ, లేకపోతే మైదా పిండిని కానీ, టీ టీలో టీతో పాటు షుగర్ స్వీట్స్ని, లేకపోతే కొన్ని వస్తువులని మీరు డయాబెటిక్ డయాబెటిక్ ఎంకరేజ్ చేసే, అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగినటువంటి వస్తువులను, తిండి పదార్థాలను మీరు ఎక్కువగా తీసుకున్నట్లయితే మొట్టమొదటిగా కంట్రోల్ చేయాలి. ఒకవేళ టీ రోజుకి నాలుగు సార్లు తాగే అలవాటు ఉందనుకోండి, రెండు సార్లకు రండి. అందులో షుగర్ విపరీతంగా వాడే అలవాటు ఉంటే దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించండి. ఎందుకంటే ఒక్కసారి తగ్గించడం అనేది చాలా చెడ్డ, తగ్గించలేరు, అలా కుదరదు. కాబట్టి నెమ్మది నెమ్మదిగా షుగర్ని స్కిప్ చేయడానికి ప్రయత్నం చేయండి. తరచుగా స్వీట్స్ తినేవారు ఖచ్చితంగా స్వీట్స్ నుంచి బయటపడిపోండి. రెండోది, తరచుగా మా మాంసం లేకుండా, నాన్ వెజిటేరియన్ లేకుండా ఆహారం తినేవారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మటన్ లాంటిది, హై కొలెస్ట్రాల్ కలిగినటువంటి ఫాస్ట్ ఫుడ్స్ కానీ, చీజ్లో చీజ్తో ఉన్నటువంటి ఆహారపు అలవాట్లు కానీ, కొవ్వు పదార్థాలు ఎక్కువగా తీసుకునేవారు కొద్దిగా వెజ్జెస్, బాయిల్ చేసినటువంటి వెజ్జెస్ తినడానికి అలవాటు చేసుకోండి. చిరుధాన్యాలు, స్ప్రౌట్స్ లాంటివి తినే అలవాటు చేసుకోండి. అది కూడా ఆకలేసినప్పుడు మాత్రమే వాటిని తినడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా డయాబెటీస్ రావడానికి ఎప్పుడు పడితే అప్పుడు భోజనం చేయడమే కారణం కాబట్టి ఆకలి వేసినప్పుడు ప్రతిసారి మీరు చక్కగా తినవచ్చు, మీకు నచ్చినంత తినవచ్చు, నచ్చిన వస్తువులు తినవచ్చు. ముఖ్యంగా ఏదైతే గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగినటువంటి షుగరు, ముఖ్యంగా తెల్లన్నం, షుగర్, మైదా పిండి, ప్రాసెస్డ్ ఫుడ్, ప్యాకెడ్ ఫుడ్ ఇవన్నిటిని కొద్దిగా దూరం పెట్టగలిగితే వెజ్జెస్ చక్కగా తినడం, చిరుధాన్యాలు ఎక్కువగా తీసుకోవడం, అలాగే ఏవైతే ఈ క్యారెట్ లాంటిది ఉడకబెట్టిన క్యారెట్ కాకుండా పచ్చి క్యారెట్ని తీసుకోవడం, ప్రతిరోజు ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఏమండి బూడిద గుమ్మడికాయ, క్యారెట్, బీట్రూట్ ఇలాంటి జ్యూస్ని ఒక గ్లాసుడు తాగగలిగితే ఖచ్చితంగా మీ డయాబెటీస్ ఏ మందులు వాడకుండానే మీరు బయటపడవచ్చు. డయాబెటీస్ రావడానికి ప్రధానమైనటువంటి కారణాలు చివరిగా చెప్తా ఉన్నాను. ఒకటి, మీ ఆహారపు అలవాట్లు, సరైనటువంటి నిద్ర లేకపోవడం, ఒత్తిడి, విపరీతమైనటువంటి ఒత్తిడి, విపరీతమైనటువంటి కోపం, తీవ్రమైనటువంటి మందులు వాడకం, స్థూలకాయం అంటే మేము ఉండాల్సినటువంటి బరువు కంటే ఎక్కువ బరువు ఉండడం, మూడు సార్లు కంటే ఎక్కువ సార్లు భోజనం చేయడం, షుగర్, అలాగే ఉప్పు, ఈ ఏదైతే మైదా పిండి, ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం కారణం, వ్యాయామం లేకపోవడం అన్నిటికంటే పెద్ద కారణం. వ్యాయామం రెగ్యులర్గా వన్ అవర్ చేయాలి. ఆహారపు అలవాట్లలో ఖచ్చితంగా చీజ్, మటన్, అలాగే మరీ ఎక్కువ కొవ్వు ఉన్నటువంటి ఆహార పదార్థాలను కొద్దిగా తగ్గించుకోవడం, టైంకి నిద్రపోవడం, మొబైల్ ఫోన్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి మీ నిద్రను పోగొట్టుకోకుండా తగు జాగ్రత్తలు తీసుకొని టైంకి నిద్రపోగలిగితే రానున్నటువంటి రోజుల్లో డయాబెటీస్ సంఖ్యను భారతదేశం నుంచి తగ్గించవచ్చు. డయాబెటీస్ లేనివారు ఉండరేమో అన్నంత భయం వేస్తూ ఉంది. చాలామంది చిన్న చిన్న పిల్లలకు కూడా డయాబెటీస్ వస్తుంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. డయాబెటీస్ని రివర్స్ చేసుకోవచ్చు, మందులు వాడకుండా రివర్స్ చేసుకోవచ్చు. ఆహారపు అలవాట్లు మార్చుకొని, కొవ్వు పదార్థాలు తినడం తగ్గించుకొని, సరైన టైంకి నిద్రపోవడం, సరైన టైంకి నిద్ర లేవడం, రోజు ప్రతిరోజు వన్ అవర్ వ్యాయామం చేయడంతో పాటు నీళ్లను ఎక్కువగా తాగడం నీళ్లను ఎక్కువగా తాగడం మీ శరీరంలో ఉన్నటువంటి కొవ్వు అనగా ఫ్యాట్ డిపాజిట్స్ ఎక్కడైతే ఉన్నాయో తగు సూచనలు, సలహాల మేరకు వాటిని తగ్గించుకోవడానికి తగు జాగ్రత్తలు తీసుకోవడం, మీ బరువులోంచి టెన్ పర్సెంట్ తగ్గగలిగితే మీరు త్వరలో డయాబెటీస్ లేకుండా ఉంటారు. మీరు అనేక మందికి చెప్పేవారుగా మంచి మీరు కూడా జూనియర్ డాక్టర్లుగా తయారవుతారు. ధన్యవాదాలు. నమస్తే.